ఓం ఫట్ ఫట్ కాళీ, ఓం ఫట్ ఫట్ కాళీ రా. ఫట్ ఫట్ రేయ్. ఓం భీం హైం ఫట్ స్వాహ. ఓం భీం ఐం క్లీం ఫట్ స్వాహ. దింబకా. ఓం భీం ఐం హ్రీం ఫడఫడాయ స్వాహ. ధాం ధూం భీం ధాం ధడధడవాయ స్వాహ. ఓం భీం ఐం క్లీం ధడధడాయ స్వాహ. ఓం భీం ఫట్
ధూమ్ ధామ్ హట్.
ఓం భీం ధాం ఫట్
హట్.
ధుమ్. ఓం భీం ఐం ధూం ఫట్
ధూమ్ ధామ్ హట్. హట్.
ఓం ఫట్.
ఓం భీం ఫట్. కపాలుడా, దయ్యం రాలేదా?
వస్తుందిరా,
కనిపించలేదు.
కనిపిస్తుంది, ఆగురా. రావే. ఇప్పుడు చూడు, కొద్దిసేపట్లో కనబడుతుంది.
ఎక్కడా?
ఓం భీం ఐం క్లీం ఫట్.
ఓం ధూమ్ ధామ్ ఫట్.
రావే త్వరగా.
ఏం చేస్తున్నావు? రా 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 రా. ఓం ధూమ్ ధామ్ ఫట్ ఫట్. లే రా.
వచ్చిందిరా.
ఇంతసేపు ఏం చేశావు? ఎక్కడున్నావు?
శ్మశానానికి వెళ్ళొచ్చా?
మళ్ళీ ఎందుకు వచ్చావు?
డబ్బు కోసం
నీకెందుకే?
డబ్బు గాని నీ రక్తం కావాలి.
నా రక్తమా?
వేరే మాట చెప్పు. నాటుకోడి కావాలా? దాని రక్తం కావాలా?
దాని గుడ్డు కూడా ఉంది.
కళ్ళు తాగుతావా? నాటుసారా బీరు ఏది కావాలో చెప్పు.
ఏంటే మాట్లాడవు?
నాకేమీ వద్దురా, ఈ ఇంట్లో ఎవరో ఎవరో ప్రాణం కావాలి.
ప్రాణం కావాలా నీకు? ఈ ఇంటిని వదిలి వెళ్ళిపో, పో త్వరగా పోవే మాయల మరాఠీ. ఓం స్వాహ.
ఓం భోం భూం భట్.
ఓం భీం భూతవేతాలయ స్వాహ. ఓం భీం కాళీ స్వాహ స్వాహ.
ఓం భీం భ. ఓం భూం ఫట్.
ఓం స్వాహ. ఓం స్వాహ. ఓం స్వాహ. ఓం స్వాహ.
ఓం ఓం స్వాహ.
ఓం స్వాహ. ఓం స్వాహ.
ఓం ఓం ఫడా.
ఓం ఫట్ ఫట్ స్వాహ. ఓం ఫటఫటాయ స్వాహ.
ఓం భూం ఫడా.
ఓం భూత ప్రేత విరగడాయ స్వాహ. ఓం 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 ఫట్ ఫట్ ఫట్. రే డింబక ఊపరా.
ఓం ఫడా. ఓం రోం ఫడా. ఓం రే ఓం ఫడా.
ఈ ఇంటిని వదిలిపెట్టి వెళ్తాను కానీ వీళ్ళ ఒంటిని మాత్రం వదిలిపెట్టను.
వదిలిపెట్టవా? వదిలిపెట్టకపోతే మా గురుగారు పాతాళ భైరవుడు బంధించినట్టు నిన్ను గాజు సీసాలో బంధిస్తా. వెళ్తావా వెళ్ళవా?
వెళ్తాను.
ఓం భీం భూం.
పటపటాయ స్వాహ.
ఓ ఎలో
చూశావురా డింబక మన ప్రతాపము?
అదే మరి.
బాలిక గౌతమి, <laughs> నేను కపాలుని మాట్లాడుతున్నా. ఈ కపాలుని దెబ్బకు ఆ దయ్యం తోకముడిచి పారిపోయింది. మీరు మీ గదుల్లో ఉండండి, మేము మా పని మేము ముగించుకొని వెళ్ళిపోతున్నాము. మాకు కనపడకండి. పదరా డింబక.
సరే గురువా.